నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున్ రాశిలోకి గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి గురుగ్రహ సంచారం కారణంగా ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా వీళ్ళు పన్నెండు నెలలు కూడా?
సో ధనస్సు రాశి వాళ్ళకి ఫేమ్ అనేది రాబోతుంది. ఇప్పుడు మీ పేరు మణికంఠ అనుకుందాం, మీకు మీది ధనుస్సు రాశి అనుకుందాం, మీకు పేరు అనేది వస్తుంది, మిమ్మల్ని గుర్తుపడతారు, ఆటోమేటిక్గా జరుగుతుంది అది. మీరేదో చాలామంది ఏం చేస్తారంటే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎట్లైనా పేరు రావాలి, ఎట్లైనా పేరు తెచ్చుకోవాలి, పది ఛానల్స్, ఇరవై ఛానల్స్, ముప్పై ఛానల్స్లో చేద్దామని ప్రయత్నం చేస్తారు. అది సక్సెస్ అవ్వదు. టైం వచ్చినప్పుడే ఆ పని అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మీకు తెలిసి మీకు తెలియకుండా మీకు పేరు రావడం అనేది జరుగుతుంది. అది ఒక ప్రోమో వల్ల కావచ్చు, ఒక టైటిల్ వల్ల కావచ్చు, ఒక వీడియో వల్ల కావచ్చు, ఒక ఆడియో వల్ల కావచ్చు, ఒక సబ్జెక్ట్ వల్ల కావచ్చు. మీకు తెలియకుండా మీరు ఏదో చేస్తారు. మన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా మనకు సహాయం చేస్తుంది. మీకు పేరు రావడం అనేది జరుగుతుంది. యాజ్ అన్ యాంకర్ మణికంఠ అంటే అందరు గుర్తుపడతారు. మీరు రేపు మెట్రోలో ట్రావెల్ చేసినా కూడా ఏ మణికంఠ కదా నువ్వు అని అడుగుతారు. సో అది బేసిక్గా ధనుసు రాశి వాళ్ళకి జరగబోతుంది. తర్వాత బిజినెస్ అండ్ వరల్డ్, వ్యాపారం పెడితే అంటే వ్యాపార యోగం ఏడవ ఇంట్లో సరైన గ్రహము లేకపోతే ఏడవ ఇల్లు గట్టిగా ఉంటే, ఏడవ ఇల్లు బాగా గట్టిగా ఉంటే వ్యాపారం అనేది బాగా కలిసి వస్తుంది. సో వ్యాపారం పెడితే ఈ టైంలో ధనస్సు రాశి వాళ్ళు బాగుంటుంది. ఇప్పుడు మీకు పేరు ప్రఖ్యాతి కీర్తి ఆ యోగం ఉందనుకోండి, మీకు పేరు అనేది రావడం జరుగుతుంది. ఇంకో అతనికి వ్యాపార యోగం ఉందనుకోండి, వాడు ఎలా అయినా వ్యాపారం పెట్టి సక్సెస్ చేస్తాడు. సో జన్మ జాతకంలో ముందు ఏ యోగం ఉందని చూసుకొని ఆటోమేటిక్గా ఆ ధనస్సు రాశి వ్యక్తికి అర్థమైపోతుంది, నేను ఈ పని చేస్తున్నాను, నాకు మెల్లిగా సక్సెస్ అనేది రాబోతుంది. వాడికి అర్థమైపోతుంది, వాడు ఏం చేయనక్కర్లేదు, వాడికి తెలిసిపోతుంది. మనిషికి ఊహాశక్తి అనేది ఒకటి ఉంటుంది.
సో దాన్ని బట్టి వాడికి అర్థమైపోతుంది, ఓహో నా వ్యాపారం సక్సెస్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతుంది. వచ్చాను ఏరియాకి, నేను బిర్యానీ సెంటర్ పెట్టాను, మూడు సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నాను, గిరాకీ ఇప్పుడు పెరిగింది, ఇప్పుడు చాలా విపరీతంగా సేల్స్ అవ్వబోతున్నాయి, మనం ఇంకో ఫ్లోర్ వేసేద్దాము, ఇంకో పది టేబుల్స్ వేసేద్దాము, మీకైతే పేరు ప్రఖ్యాతి వచ్చేస్తుందని మీకే అర్థమైపోతుంది. సో ధనస్సు రాశి వాళ్ళకి పేరు ప్రఖ్యాతి, ఇప్పుడు మీరు యూట్యూబ్లో ఉన్నైతే సరే, అదే వేరే వాళ్ళు అనుకోండి, వేరే రంగంలో వాళ్ళకి ఆ రంగంలో పేరు వస్తుంది. ఒక డాక్టర్ అనుకోండి, doctor of the month, doctor of the year, ఇలాంటి అవార్డులు వచ్చి పేరు ప్రఖ్యాతి అనేది రావడం జరుగుతుంది. తర్వాత ఒక ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, employee of the month, employee of the quarter, employee of the year అనేవి వాడికి పేరు ప్రఖ్యాతి ఆ బిరుదు అనేది రాబోతుంది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, ప్రాబ్లం ఏం లేదు యాక్చువల్గా. మనం యాక్చువల్గా బేసిక్గా ధనస్సు రాశి గురించి మాట్లాడాలంటే ఇప్పుడు మాట్లాడే టాపిక్ ఒకటి ప్రాబ్లం ఏంటి, ఒకటి ప్లస్ ఏంటి, ఒకటి మైనస్ ఏంటి బేసిక్గా. సో మనం ప్లస్ గురించి మాట్లాడుకుంటే ఏమనుకున్నాము, వ్యాపారం మాట్లాడేసాము, పేరు ప్రఖ్యాతి. ఇప్పుడు పెళ్ళి, చాలామందికి పెళ్ళి అవబోతుంది, లేకపోయినా పెళ్ళి మీద కాన్సన్ట్రేషన్ వెళ్తుంది. నేను పెళ్ళి చేసుకోవాలి, లేకపోతే నేను పెళ్ళి చేసుకుంటే ఇలా అంటే ఒక పెళ్ళి, ఆ ప్రేమ, ఆ జోన్లోకి మైండ్ సబ్కాన్షియస్గా తెలియకుండా పరిగెత్తుతూ ఉంటుంది. ఎక్కడ ఒక్క నేను పెళ్ళి చేసుకోవాలి, నేను పెళ్ళి చేసుకోవాలి, నాకు మనిషి ఉండాలి, నా సుఖ దుఃఖాలు చెప్పుకోవాలి, ఎక్కడ ఒక ఆలోచన అనేది స్టార్ట్ అయింది. నాకు ఒక తోడు కావాలి, అది గర్ల్ ఫ్రెండ్ అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, అది లివ్ ఇన్ రిలేషన్ అవ్వచ్చు. ఈ రోజుల్లో రకరకాల పేర్లు పెడుతున్నారు. కానీ బేసిక్గా ఏంటంటే మనం ధర్మంగా మాట్లాడదాం కాబట్టి పెళ్ళి, చాలామంది పెళ్ళి చేసుకుంటారు, అందరు చేసుకుంటారు అని చెప్పడం లేదు. ఇప్పుడు జన్మజాతకంలో ఇప్పుడు ఎవరికైతే యోగం ఉందో వాళ్ళకి పెళ్ళి జరుగుతుంది. సో పాయింట్ ఏంటి, పెళ్ళి జరగబోతుంది, పెళ్ళి చూపులకి వెళ్తారు. తర్వాత ధనస్సు రాశి ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరానికి రాజు ఎవరు? సూర్యుడు. సూర్యుడికి గురువు ఫ్రెండ్, సూర్యుడు గురువు మంచి ఫ్రెండ్స్. మీకు గురువు మంచి స్థానంలో ఉన్నారు, రాజు ఎవరు? సూర్యుడు. సో సపోర్ట్ ఉంది, సో పనులు అవుతాయి. అది చా ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. చాలాసార్లు మనం అనుకుంటాం కానీ పనులు అవ్వవు చాలాసార్లు, కానీ ఈసారి పనులు అవుతాయి.
పనులు అవబోతున్నాయి. సో చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు మీకు కోట్లు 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 లక్ష లక్షలు వచ్చేస్తాయి అని చెప్పడం లేదు. మీరేవైతే మీ లిమిట్లో పనులు అవుతాయి, ప్రయత్నం చేస్తున్నారు అని అనుకుంటున్నారో అవన్నీ అయి తీరుతాయి. So no need to worry, be happy for that. మీకు గురువు మంచి స్థానంలో ఉన్నారు. ఏడవ స్థానం అంటే మంచి స్థానమే గురువుకి. No need to worry. తర్వాత హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఫేస్ మీద ఉన్న గ్లామరు, ఫేస్ మీద ఉన్న గ్లో ఇంప్రూవ్ అవుతుంది. హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. షుగరు, బీపీ తగ్గించుకుంటారు, ఎక్సర్సైజ్ చేస్తారు, వాకింగ్ చేస్తారు. ఆటోమేటిక్ మనకు ఆలోచనలు వస్తాయి. డైట్ మీద, ఫిట్నెస్ మీద వీడియోస్ చూస్తారు. సో ఓవరాల్గా ఒక మంచి పొజిషన్లోకి వస్తారు. ఇప్పటిదాకా పొజిషన్ బాగాలేదు అనుకున్నారు మీరు, ఎవరైతే ఆరోగ్యపరంగా నేను ఇబ్బంది పడతానేమో అని అనుకున్నారో వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుద్ది, బాగుపడుద్ది. ఎవరైతే నాకు పేరు ఎప్పుడు వస్తుంది అని అనుకున్నారో వాళ్ళందరికీ పేరు రాబోతుంది. ఎవరైతే నేను వ్యాపారం పెడితే ఎలా ఉంటుంది వాళ్ళు వ్యాపారం పెట్టేస్తారు. ఎప్పుడై ఎవరైతే నా వ్యాపారం ఎప్పుడు టేక్ ఆఫ్ చేస్తుంది వాళ్ళందరికీ వ్యాపారం అనేది టేక్ ఆఫ్ చేయడం జరుగుతుంది. సో మంచి అనేది జరగబోతుంది. ఎవడుకున్న స్థాయిలో వాడుకున్న యోగానికి అనుకూలగా అనుకువగా వాడికి జరుగుతుంది మంచి అనేది.
కానీ నెగిటివ్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు గురుగారు?
నెగిటివ్ అంటే మనం గురువు శని కదా, గురువు పాజిటివ్ ఎప్పుడు శని చెప్దాం. నెగిటివ్ శని చేస్తాడు, పాజిటివ్ కూడా చేస్తాడు, కానీ నెగిటివ్ ఎక్కువ చేస్తాడు శని. ఇప్పుడు శనికి వద్దాం. శని అనేది నాలుగవ స్థానము, పదవ స్థానము. సో నాలుగవ స్థానం అంటే ఏంటి? Domestic affairs, household affairs, comforts, vehicles. So ఇక్కడ పాయింట్స్ ఏంటి మనకు? డొమెస్టిక్ ఇష్యూస్ వస్తాయి, ఇంట్లో గొడవలు, ఇంట్లో మీ నాన్నగారితో, మీ భార్యతో, మీ పిల్లలతో గొడవలంటే మనస్పర్ధాలు కాదు, చిన్న చిన్ని గొడవలు. నువ్వు ఆ ప్లేట్ ఎందుకు తీయలేదు, నేను ప్లేట్ తీయమన్నాను కదా, ఏంటి మణికంఠ అంటే మీ ఆవిడ వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఏంటి మణికంఠ నేను రైస్ బ్యాగ్ తీసుకురమ్మన్నాను, నేను రైస్ బ్యాగ్ తీసుకురాలేదు, ఏంటి మణికంఠ పిల్లల్ని స్కూల్ డ్రాప్ చేయమన్నాను, నువ్వు అలా టీవీ చూస్తూ ఉండిపోయావు, వాళ్ళ టీచర్ తిడుతుంది ఇప్పుడు. ఈ డొమెస్టిక్ ఇష్యూస్ ఉంటాయి, డొమెస్టిక్ రెస్పాన్సిబిలిటీస్. ఏంటి నువ్వు ఇంకా పాలవాడికి డబ్బులు ఇవ్వలేదా, ఫోన్పే చేయవాడికి అలా కూర్చుంటావు, క్రికెట్ ఆడడానికి వెళ్తావు, ఇంట్లో పనులు ఏ చేయవు, రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవు. సో ఇలాంటి డొమెస్టిక్ అఫేర్స్, పని మనుషులతో గొడవలు పెట్టుకోవడము, పని వాళ్ళతో గొడవలు పెట్టుకోవడము. తర్వాత మీ వాహనం దగ్గరకు వద్దాము. మీ వాహనానికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము. ఫోర్త్ హౌస్ అంటే మీకు వెహికల్ వస్తుంది, కొంచెం శని వచ్చింది కాబట్టి మీ వెహికల్ ప్రాబ్లం వస్తుంది, కొంచెం రిపేర్లు వస్తాయి, బండికి రిపేర్ వస్తుంది, ఇంటికి రిపేర్ వస్తుంది, ఇంట్లో చిన్న చిన్న గొడవల మీద ఇబ్బందులు, ఆ బండి మీద వెళ్ళిపోతుంటే సడన్గా సైలెన్సర్ లేచి ఎక్కడికి వెళ్ళిపోవడము, ఆ మడ్గాడ్ లేచి గాల్లో కలిసిపోవడము. మీకేం కాదు, మీ బండికి ఏం కాదు, జస్ట్ ఒక చిన్న ఇబ్బంది. ఈ డొమెస్టిక్ ఇష్యూస్ అంటారు, చిన్న చిన్న చిరాకులు ఉంటాయి. అంటే ఏది హండ్రెడ్ పర్సెంట్గా చేద్దాం అనుకుంటారు కానీ ఎక్కడో ఫైవ్ టెన్ పర్సెంట్ చిన్న ఇబ్బంది వచ్చి పడుతుంది. మీరు ఏదో బిర్యానీ తిందాం అనుకుంటారు, షాప్కి వెళ్తే బిర్యానీ ఉండదు. సో అనుకున్నది అనుకున్నట్టుగా ఈ డొమెస్టిక్ ఇష్యూస్లో మనకు చిన్న చిన్న, ఇప్పుడు మన జీవితం, మన కెరియరు, ప్రేమ గురించి మాట్లాడట్లేదు. మన గర్ల్ ఫ్రెండ్తో చిన్న చిన్న ఇబ్బందులు, బైక్లో వెళ్ళేటప్పుడు ఇబ్బందులు, పంక్చర్ అయిపోవడము, రెస్టారెంట్కి వెళ్తే రెస్టారెంట్లో ఇడ్లీ లేదు. సో ఈ చిన్న చిన్న ఇబ్బందులు బాగా చిరాకు పెడతాయి. ఎవరైనా మాట అంటే కొంచెం హట్ అయిపోవడము, వాచ్ బ్యాటరీ అయిపోవడము, షర్టు ఇస్త్రీ పోవడము, ప్యాంటు మీద చిన్న మరక పడడము, చాలా ఇరిటేటింగ్గా ఉంటాయి.
సో చిన్నమైనా కూడా చాలా ఇరిటేటింగ్ అనిపిస్తూ ఉంటుంది.
ఇరిటేటింగ్ చేసే ఇరిటేట్ ఏవైతే చేస్తాయో అవి అనుక్షణం అవే గుర్తుకొస్తే అవే జరుగుతూ ఉంటాయి. అలా అని చెప్పి మీరు దాని మీద ఫోకస్ పెట్టొద్దు. మీ ఫోకస్ అంతా ఏంటి? నేనేం చెప్పా? వ్యాపారం, పెళ్ళి, పేరు ప్రఖ్యాతి, ఫోకస్ దాని మీద ఉండాలి. ఈ చిన్న చిన్న ఇబ్బందులు పెట్టుకోకూడదు. అది లేదు, ఇది లేదు, అది చేయాలి, ఇది చేయాలి, ఇయర్ ఫోన్స్ కొనాలి, అక్కడ ట్రిప్కి వెళ్ళాలి, అక్కడ సినిమాకి వెళ్ళాలి, ఇవన్నీ ఎందుకబ్బా చిన్న చిన్న ఇబ్బందులు? టార్గెట్ టార్గెట్ మీద ఫోకస్ చేసి గుద్దు. నీ టార్గెట్ ఏంటి, నువ్వేంటి, ఫోకస్ చేయి. ఈ చిన్న చిన్న ఈ వంద ఐదు వందలు ఈ విషయాల మీదే నీకు ఎలా అయినా సినిమా చూస్తా, రిలీజ్ అయ్యే రోజే చూస్తా, నేను ఆ షాప్లో బిర్యానీ తినాలి, ఇవాళ నేను తినాలంటే నేను తినాలి, నేను ఇవాళ బాగా బతకాలి. అరే బాగా బతకడం అంటే ఆ బిర్యానీ తినడము, ఆ సినిమా చూడడం కాదు, మన ఫ్యూచర్ని ఒక హైటెక్ తీసుకెళ్ళడం. కారు కొన్నాం, ఇల్లు కొన్నాం, అది వీడేంటంటే ధనుసు రాసేవాడు నా కారుకి చిన్న మరక పడిపోయిందని రెండు గంటలు తుడుస్తూ ఉంటాడు. ఈ చిన్న చిన్న పనుల మీద ఎక్కువ టైం స్పెండ్ చేయడం అంటే ఒరిజినల్ ఉన్న ఏదైతే వీడికి థాట్ ఉందో, ఏదైతే ఐడియా వేయాలో అవన్నీ మర్చిపోయి చిన్న చిన్న పనుల మీద టైం వేస్ట్ చేస్తాడు. అదేదో మరక అంటుకుంటుంది, దాన్ని వేయడానికి వంద ప్రయత్నాలు చేస్తాడు. ఇప్పుడు అంత అవసరమా అది?
ఓసిడి అంటారు చూడండి, అది వచ్చి వస్తుంది. ఆ చిన్న చిన్న పనులు, ఆ చిన్న చిన్న పిచ్చి వేషాలు ఇవన్నీ ఆపేయాలి ధనుస్సు రాశి వాళ్ళు. మెయిన్గా ఎక్కువ ఇంట్లో ఉండకూడదు వీళ్ళు, బయటికి వెళ్ళాలి, ఎక్కువ డ్రైవింగ్ చేయకూడదు, ఎక్కువ ఇంట్లో ఉండకూడదు, పని మీద ఫోకస్ ఉండాలి.
బయటకు వెళ్తూ ఉండాలి.
ఆఫీస్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడము, ఫోన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయకూడదు. ఫోకస్ పెద్ద పెద్ద విషయాల మీద ఉండాలి, చిన్న చిన్న విషయాల మీద ఉండకూడదు. కానీ వీళ్ళు చిన్న చిన్న విషయాల మీద ఫోకస్ పెడదామని చూస్తారు, కానీ కొంచెం మైండ్ వాడాలి. మీ టార్గెట్ ఏంది అసలు, మీరేంది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ అయితే జాబ్ చేయాలి, ఇవాళ నుంచి ప్రిపరేషన్ చేయాలి. ఆ కూకట్పల్లిలో రోడ్డు దాటాక అక్కడ చిన్న మెట్లు వస్తాయి, ఆ మెట్లు దిగితే ఒకడు చెరుకు రసం అమ్ముతాడు రా, అక్కడ బజ్జీలు ఉంటే అబ్బా బజ్జీలు తాగి చెరుకు రసం తింటే ఉంటుంది, రారా ఫ్రెండ్ పద వెళ్దాం అంటాడు. ఈ పని చేస్తాడు. బజ్జీలు తినాలి, పునుగులు తినాలి, చెరుకు, ఇది కాదు. నీ టార్గెట్ ఏంటి, నువ్వేంటి, long term goals.
Long term long term goals.
ఒక సాఫ్ట్వేర్ టూల్ నేర్చుకోవాలి, ఒక టూల్ నేర్చుకో. హెల్త్ ఇంప్రూవైజ్ చేయాలి, డైట్ మీద వీడియోస్ చూడు, ఏం తినాలి ఏం తినకూడదు, ఒక టూల్ నేర్చుకో. లేకపోతే ఒక పుస్తకం కొనుక్కొని చదువుకో. శ్రీశ్రీ, చలం, రకరకాల పుస్తకాలు ఉంటాయి. The Alchemist, the Monk with Ferrari, పెద్ద పెద్ద పుస్తకాలు ఉంటాయి. సో మంచి మంచి పుస్తకాలు, ఉన్నతమైన పుస్తకాలు చదవాలి. గొప్ప గొప్ప రైటర్స్, మంచి పుస్తకాలు, పెద్ద పెద్ద ఆలోచనలు, ఆ స్థాయి అదే ఆలోచించాలి. కానీ ఈ చిన్న చిన్నవి వీరు దానికి లొంగిపోతారనమాట. చిన్న చిన్నవి పిచ్చి పిచ్చివి, అక్కడ కమ్మలు కొంటాను, అమ్మాయికి ఇస్తాను, అక్కడ కమ్మలు బాగుంటాయి, అక్కడ గాజులు బాగుంటాయి, ఇవి వీళ్ళు చేసే పనులు. కానీ వీళ్ళు చేయకూడదు. స్థాయి ఉండాలి, స్థాయి మనిషికి. సో ఏదేమైనా బాగానే ఉంది. తర్వాత నిర్ణయం తీసుకోవడంలో తప్పు అడుగు వేస్తారు,
సరైన డెసిషన్ సరైన డెసిషన్ తీసుకోలేరు.
కానీ రిజల్ట్ వస్తుంది. తప్పు నిర్ణయం తీసుకుంటారు, సరైన దారిలో వెళ్తారు, తప్పు నిర్ణయం తీసుకుంటారు, కానీ సరైన రిజల్ట్ వస్తుంది. కానీ దెబ్బ తగులుతుంది కదా. మీకు అర్థమైందా? పది నిమిషాల్లో రావాల్సిన రిజల్ట్ పదిహేను నిమిషాల్లో వస్తుంది. రెండు కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సింది మూడు కిలోమీటర్లు ట్రావెల్ చేస్తారు రాంగ్ డిసిషన్ తీసుకోవడం వల్ల. కాబట్టి సరైన డిసిషన్ తీసుకుంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ రిజల్ట్ వస్తుంది. సో బేసిక్గా ఇది ధనుస్సు రాశి.
ఇక ప్రజెంట్ గ్రహస్థితి బట్టి గురుగారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు మరి వీళ్ళు?
శనికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలి. శని అంటే ఒక లడ్డు, లడ్లు లడ్డు లోపల నువ్వులు పెట్టేసి ఆ లడ్లు పంచేయండి. తర్వాత శని అంటే పరిస్థితి బాగాలేని వాళ్ళు, కష్టపడుతున్న వాళ్ళు, ఎస్పెషల్లీ డంప్ యార్డ్లో ఎవరైతే కష్టపడుతూ ఉంటారో, రోజు కూలి ఎవరైతే చేస్తారో, కొంచెం కష్టపడి ఎవరైనా డబ్బులు సంపాదించడానికి ట్రై చేస్తున్నారు కానీ సరిపోవడం లేదు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
Hard working people who are not working, who are not earning well, కష్టపడుతున్నారు కానీ సంపద సరిగ్గా లేదు, అర్నింగ్, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. అడుక్క తినే వాళ్ళకి కాదు, కష్టపడే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. తర్వాత కుదిరితే అన్నదానం చేయండి, చాలా మంచిది అన్నదానం చేస్తే. గుడికి విగ్రహం ఇవ్వాలి, స్టీల్తో లేకపోతే ఇనుముతో తయారు చేసిన విగ్రహం. మనం చూస్తూ ఉంటాం ఈ మధ్య అన్ని విగ్రహాలు స్టీల్తో వస్తున్నాయి చాలా కదా, స్టీల్ కోటింగు మొత్తం స్టీలే కదా ఇప్పుడు. వినాయకుడు, శివుడు, మెయిన్ శివుడు, శని అంటే శివుడే. ఒక శివుడు విగ్రహము, ఒక శివలింగము, స్టీల్తో చేసిన శివలింగాలు ఉంటాయి కదా, ఆ శివలింగం ఎవరికైనా ఇవ్వచ్చు, గుడిలో ఇవ్వచ్చు, గుడి బయట ఎవరికైనా ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వండి. సో శనికి సంబంధించిన రెమెడీలు, నూనె, నల్ల నువ్వులు, స్టీల్తో తయారు చేసిన శివలింగం, సో ఇలాంటివి డొనేట్ చేయండి. And focus on big things, don't focus on small things, big things. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా ఇంపార్టెంట్. వన్ ఇయర్ తర్వాత మీ స్థాయి మారిపోతుంది కాబట్టి దానికి రెడీగా ఉండాలి మీరు. దానికి కావాల్సిన ప్లానింగ్ చేయండి. ప్లానింగ్ చేయకపోతేనే రాంగ్ డిసిషన్ తీసుకుంటారని చెప్పాను కదా. రిజల్ట్ వస్తుంది, టైం బాగుంది, కానీ ఫోకస్ చేయకపోవడం వల్ల కొన్ని దెబ్బలు తగులుతాయి. ఎందుకు నేనంట ఫోకస్ చేయండి. మంచి పుస్తకాలు చదివితే మంచి ఆలోచనలు వస్తాయి. అది ఈ బజ్జీలు తినడం, పునుగులు తినడం, దీని మీద ఫోకస్ తగ్గించారు. ఫోకస్ అంతా మన కెరియర్ మంచి జరిగి తీరుతుంది. ధనుసు రాశికి బాగుంది.
ఓవరాల్గా గురుగ్రహ సంచారం ద్వారా ధనుసు రాశి వాళ్ళకి ఏదైనా ఫలితాలు ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.